మానవతా సేవా సంస్థ అందిస్తున్న సేవా కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామన్నారు. మానవతా సేవా సంస్థ సేవలు అమోఘమని పేర్కొన్నారు. మానవతా సంస్థ సేవా కార్యక్రమాలకు తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని మాజీ జెడ్పీటీసీ టీడీపీ నాయకులు బల్లు నరసారెడ్డి, టీడీపీ పట్టణ అధ్యక్షులు బోనమాల కాదర్వలి, కెనరా బ్యాంక్ మేనేజర్ రామ్నాథ్ రెడ్డి తదితరులు తెలిపారు. రాయచోటిలో మానవతా సంస్థ తరపున ఎలక్ట్రికల్ శ్మశాన వాటిక ఏర్పాటు కోసం తమ వంతు కృషి చేస్తామన్నారు. అరమాటి శివగంగారెడ్డి ఆధ్వర్యంలో మానవతా నెలవారీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సంబేపల్లి మండలం మాజీ జెడ్పీటీసీ టీడీపీ నాయకులు మల్లు నర్సారెడ్డి, టీడీపీ పట్టణ అధ్యక్షులు బోనమాల కాదరావళి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాజరైన అతిథులు మానవతా సంస్థను ఉద్దేశించి మాట్లాడారు. మానవతా సంస్థ అందిస్తున్న సేవలు ప్రశంసనీయమన్నారు. ప్రతిరోజు ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తూ ప్రతి నోట వినబడే సేవా సంస్థలలో మానవతా సంస్థ ప్రథమ స్థానంలో ఉంది అని పేర్కొన్నారు.
సమావేశానికి వేదిక అలంకరించినటువంటి పెద్దలకు మరియు మానవతా కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. మానవతా సేవా సంస్థ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పుడు అంబులెన్స్ సౌకర్యం అంటే అది ఎంతోమంది పేదలకు ఎంతోమంది ఎంతో విధంగా ఉపయోగపడుతుంది. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఫ్రీజర్స్, దూరం నుంచి వాళ్ళ బంధువులు వచ్చే వాళ్ళు ఉంటారు, అటువంటి అవసరాలకు చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా పిల్లల ఎడ్యుకేషన్కు వాళ్ళకు సాయం చేస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి స్థాపించినటువంటి ఆ మహానుభావుడు రామచంద్రారెడ్డి గారికి ముందుగా నా ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ ఈ సేవా కార్యక్రమాలు చేయాలా అనే ఆలోచన కల్పింపచేస్తున్న ఈ సంస్థ, మనం కూడా ఎంతో మందికి ఎంతో డబ్బు ఉంటుంది, కోటీశ్వరులు ఉంటారు, కానీ వాళ్ళకు మనసు ఉండదు ఖర్చు పెట్టాలని. ఇటువంటి కార్యక్రమాలు చూసి అటువంటి వ్యక్తులు కూడా ఖర్చు పెడతారు. అంతేకాకుండా నేను కూడా ఈ సేవా సంస్థలో సభ్యునిగా చేరాలనుకుంటున్నాను. నా శక్తికి నేను కూడా నా వంతు నేను కూడా సాయం చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పూర్తిగా అవగాహన అనేది వచ్చింది. అది కాకుండా మన దీని ద్వారా ఈ ఫ్రీజర్ బాక్సులు అనేవి ఇస్తాయి. దాంట్లో మన మామూలుగా పేద ధనిక అనేది వాడు కోటీశ్వరుడు కానీ పేదోడు కానీ ఏమీ లేనివాడు కూడా అదే బాక్స్లో పడుకుంటున్నాడు చనిపోయిన తర్వాత. అది ఒక మంచి పరిణామం. కనీసం మనం ఒకవేళ మనం వేరే చోట మనం కలిసి పెద్దోడు చిన్నోడు అనేది లేకుండా ఆడైతే కనీసం చనిపోయినాక ఓ దాంట్లోనే పడుకుంటాడు. అట్లా అదే ఇంకోటి కూడా నాకేమంటే ఒక చిన్న కాదు కోరిక అనేది ఉంది. రాయచోట్లో ఒక అంటే హిందువులు ముస్లిమ్స్ అంటే వాళ్ళ ఇవి ఉన్నాయి, బరియల్ గ్రౌండ్స్ ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. హిందువులకి అనేది ఎక్కడా లేదు. నేను కూడా చాలాసార్లు అనుకుంటా కలెక్టర్ గారిని అడుగుదాము, అందరం కలిసిపోదాము, మీతో కూడా ఒక మన తిరుపతి, కడప, ఇట్లా హైదరాబాద్ ఇట్లా ఉండేది గోవిందరాము మన ఇవి ఉంటాయి కదా, ఆ మాదిరి ఎలక్ట్రానిక్ క్రిమేషన్ ఒకటి పెట్టిస్తే కదా బాగుంటుంది అనేది నా ఆలోచన. దానికి నేను కూడా ఏ విధమైన సహాయం కావాలని కూడా నా వీలైనంత వరకు నేను కూడా చేస్తాము. మీరందరూ కూడా దానికి కూడా తప్పకుండా మీరు కూడా సహాయం చేస్తారు. మీరు మీ ద్వారానే చేసుకుంటే బాగుంటుంది, 10 మందికి కూడా ఉపయోగపడుతుంది అనే ఒక ఆలోచన నాకు ఉంది. తప్పకుండా దానికి మీరంతా కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ మానవత దీని మీద ముఖ్యంగా నాకు మా మిత్రుడు మహబూబ్ బాషా అదే మరిగా రాన్న రాన్న నాకు అసలు అవగాహన తక్కువ ఉంది దీని మీద. కాబట్టి ఈరోజు చాలా తప్పకుండా నేను కూడా ప్రతి నెలలో ఎప్పుడైనా వస్తాను. నాకు వీలైన కాడికి నేను సహాయం తప్పకుండా చేస్తానని తెలుసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన అందరికీ, పెద్దలందరికీ, అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు. ఈ కింద ఉన్నటువంటి సమావేశానికి ఇచ్చేసినటువంటి మానవతా కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే మానవతా సంస్థ ప్రతి నెల చివరి ఆదివారం సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవతా సంస్థ ఏమేమి కార్యక్రమాలు చేస్తుంది, నెక్స్ట్ రాబోయే నెలలో ఏం కార్యక్రమాలు చేయాలి, ఈ నెలలో ఏమేమి కార్యక్రమాలు చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఏమి డిసడ్వాంటేజ్ ఏంది, ఆ తర్వాత ప్లస్ మైనస్ పాయింట్లు ఏమున్నాయో మన సమస్యలో మనం సర్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి పెద్దలు రామచంద్రారెడ్డి గారు రాష్ట్రం అంతా కూడా ప్రతి నెల చివరి ఆదివారం మానవతా సంస్థ సమావేశం ఏర్పాటు చేసుకోవాలని తెలియజేసినారు. ఆయన చెప్పిన ఆదేశించిన ప్రకారం ప్రతి నెల చివరి ఆదివారం మానవతా సంస్థ ఈ సమావేశం ఏర్పాటు చేస్తుంది. ఈసారి మానవతా సంస్థ పోయిన నెలలో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి ప్రతి మండలంలో కూడా అరవింద్ ఐ హాస్పిటల్ ద్వారా వాళ్ళ కాంబినేషన్ లో మనము I medical camp ఏర్పాటు చేసినాం. అదే విధంగా సభ్యత్వం అనేది ప్రతి సంవత్సరం జూలై నుంచి సెప్టెంబర్ లాస్ట్ వరకు మానవతా కుటుంబ సభ్యులు చేర్చుకోవడం జరుగుతుంది. ఆ సభ్యత్వ కార్యక్రమాలు కూడా ఈ రోజు దాదాపు 900 పైన దాటుకుంటాయి. 1000 అనే టార్గెట్ పెట్టాడు పెద్దలు రామచంద్రారెడ్డి సార్ గారు. దాదాపు దరిదాపులో 1000 సభ్యత్వం కూడా చేసింటామని ఆశిస్తున్నాం. పిల్లలు అనేటి పిల్లల్లో నుంచి వస్తే అప్పుడే మన భారతదేశంలో మనమంతా కూడా మంచిగా వాళ్ళ మంచి ప్రవర్తనతో పెద్దలను గౌరవించడం, సాంప్రదాయాలు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అందువల్ల పెద్దలను గౌరవించే విధానం కోసం పిల్లల నుంచి నైతిక విలువల అవగాహన సదస్సులు కూడా ప్రతి స్కూల్లో కూడా తీసుకోవడం ఇప్పుడు ఈ నెల నుంచి మొదలు పెడతాం. అదేవిధంగా వర్షాలు పడితే మొక్కలు నాటే కార్యక్రమం కూడా ఇప్పుడు వర్షాలు అనేవి పడుతూనే స్టార్ట్ అయినాయి. అవి కూడా పడిన తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదే విధంగా ప్రతిభావంతులకు మామూలుగా పురస్కారాలు కూడా మనం చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా మన పెద్దలు నిర్దేశించాడు. ఆ కార్యక్రమాలు కూడా చేపట్టుకుంటూ పోతున్నాం. గత నెలలో కూడా మన తులసిరెడ్డి అన్న సహకారంతో ఒక అబ్బాయి మెడికల్ ఆ అబ్బాయి చదువుకుంటే అబ్బాయి కూడా ప్రోత్సాహం 15,000 ఇచ్చాడు. ఈ రోజు కూడా 10,000 రూపాయలు అన్న ఈ రోజు ప్రకటించాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు. ఈ మధ్య కాలంలో అనాథలు చనిపోతే వాళ్ళ దహన సంస్కారాలు కూడా ఇద్దరికి మేమే చేసినాం మానవతా సంస్థ తరఫున. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా రాయచోటిలో మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ మానవతా కుటుంబంలో సభ్యుడిగా చేరి మామూలుగా మన రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి పశ్చిమ గోదావరి, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రతి ఇంట్లో కూడా మానవతా కుటుంబ సభ్యులు ఉంటారట. పెళ్లి చేయాలంటే కూడా పెళ్లి సంబంధం చూస్తే కూడా మానవతలు ఉండాలా లేదని అడుగుతున్నారట. ఆ స్థాయిలో మన మానవతా సంస్థ ఎదుగుతుంది. ఆ ఎదిగే సంస్థకి ఇప్పుడు కూడా రాయచోటి పట్టణంలో కూడా మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, సర్వీస్ కార్యక్రమాలు. వాటి అందరికీ కూడా ఇక్కడ వచ్చినటువంటి వారు అందరూ కూడా చేయూతనిచ్చి మరిన్ని కార్యక్రమాలు చేసేటట్లు సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మానవతా కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.